Hi friends, welcome to Anu Pilla vlogs. ఈరోజు మరొక టేస్టీ రెసిపీ ఏంటి అంటే గ్రీన్ చికెన్. సో నా స్టైల్లో గ్రీన్ చికెన్ అనేది ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ఈ గ్రీన్ చికెన్ అనేది ఏ విధంగా తయారు చేయాలనేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక కేజీ చికెన్ అయితే తీసుకోండి. చికెన్ శుభ్రంగా కడిగి పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు మిక్సీ జారులోకి రుచికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోండి. అందులోకి కొద్దిగా మెంతం, కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి. అదేవిధంగా కొద్దిగా పుదీనా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పేస్ట్ అయితే చేసుకోండి. మనం ముందుగా కడిగి ఉంచుకున్నటువంటి చికెన్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక స్పూన్ వరకు గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోండి. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోండి. మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి ఆ గ్రీన్ మసాలా పేస్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం గడ్డ పెరుగు అయితే వేసుకోండి. వేసుకొని ఈ మొత్తాన్ని బాగా చికెన్కి పట్టేట్టుగా కలపండి. ఈ మిశ్రమం మొత్తం మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత దీన్ని కొద్దిసేపు అయితే ఫ్రిడ్జ్లో ఉంచండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకోండి. అందులో ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోండి. అందులో కొంచెం సాజీరా, 2 లవంగాలు, 2 చెక్క అయితే వేసుకోండి. అవి కొద్దిగా వేగుతున్నప్పుడు అందులోకి ఒక ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్ అనేది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోండి. సో ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు అల్లం పేస్టు, ఒక స్పూన్ వరకు అయితే ఎండు కొబ్బరి పొడి వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ వరకు పసుపు తీసుకోండి. అందులోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ చికెన్ని వేసి అయితే బాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి 5 నుంచి 6 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోండి చికెన్. 5 నిమిషాల పాటు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి స్టవ్ అనేది కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 to 10 minutes బాగా ఉడికించండి. అలా ఉడికిన తర్వాత మూత తీస్తే ఈ విధంగా చికెన్ అయితే అవుతుంది. ఇప్పుడు చికెన్లో ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది ఒకసారి అయితే టేస్ట్ చేసుకోండి. సో నాకైతే కొంచెం ఉప్పు తక్కువైంది, అందుకే మళ్ళీ ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు చికెన్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి స్లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes అయితే ఉడికించుకోండి చికెన్ని. ఈ చికెన్ ఉడకడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది. సో 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అయితే ఈ విధంగా ఉడికిపోయింది. సో ఫైనల్గా గ్రీన్ చికెన్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.